రైతు సోదరులకు నమస్కారం. పోచంపల్లి విలేజ్, పిల్లి ఐలయ్య నేను, మండలం మానకొండూరు, జిల్లా కరీంనగర్. గత పది పదిహేను సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాం. కూరగాయలు syngenta వారి ఫైవ్ వన్ సెవెన్ చాలా బాగుంది. గత ముప్పై కటింగ్ల వరకు చేసినాము, చాలా బాగుంది. ఇప్పటి వరకు అయితే వైరస్ గిట్లా ఏం లేదు.
మార్కెట్ ఎట్లా పడుతుందండి ప్రైస్ మీకు?
మార్ మార్కెట్ ఇరవై ఇరవై ఐదు దాకా పోతుంది.
మార్కెట్ ఇరవై ఇరవై దాకా పోతుంది.
కొంచెం వైరస్ మాత్రం లేకుంటుంది, చాలా బాగుంది.
చూడండి రైస్ ఫార్మర్, పోచంపల్లి అంటే మనకు కరీంనగర్కు బెండ చాలా ఫేమస్ విలేజ్ అనేది. ఆల్మోస్ట్ మీకు ఫైవ్ వన్ సెవెన్ ఇప్పటివరకు ముప్పై కటింగ్లు అయిందండి. ఇవాళ మనం అక్టోబర్ మూడో తారీఖులు ఉన్నాము. ఇంత వర్షాలు కూడా తట్టుకొని ఇక్కడ వైరస్ చెట్టు కానీ లేదు. హైట్ కూడా చాలా తక్కువ వచ్చింది మనకి. చాలా సంతోషం. ఇంకా ఎన్ని కటింగ్లు వస్తాయి అనుకుంటారండి ఇది?
ఇంకా ఇరవై పైన వస్తుంది, ఇరవై పైన వచ్చేటట్టుంది.
ఇంక ఇరవై పైన వస్తాయి. మీకు ఎట్లా అనిపించింది?
చాలా బాగుంది, మాకు మాత్రం బాగుంది, అన్నిటికన్నా చాలా బాగుంది.
బాగానే అనిపించిందా? ఓకే.
మాకు ఈ మోహన్ రెడ్డి ఈ కంపెనీ ఇచ్చిండు, చాలా బాగుంది.
అదే కటింగ్ తెంపండి, ఎట్లా అనిపిస్తుంది? ఈజీనే ఉందా? ఒకటి తెంపండి.
ఈజీగానే ఎరుగుతుంది, ఇరుస కూడా అటుగానే ఎరుగుతుంది.
అదే చాలా ఈజీగా ఉంది.
వైరస్ లే, ఆకులు కూడా వెడల్పు పంగల్ జీరి ఉన్నది.
గన్పులు కూడా దగ్గర ఉన్నాయి.
ఇట్లా కూడా వైరస్ మంచిగా తట్టుకోగలుగుతుంది.
లివోసిన్ కొట్టినట్టుంటే ఇంకా పంగలే.
లియో లియోసిన్ కొట్టలేదు, కొట్టమని చెప్పారు కానీ కొట్టలేదు మేము.
Okay okay okay
లియోసిన్ కొడితే హైట్ కూడా కొద్దిగా తక్కువ పెరుగు.
okay thank you.
Okay.